హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ స్వర్ణ పొబ్బాల. ఈరోజు మనం ఎటువైపుకో ఈ బంధం 18వ భాగం చూద్దాం. అంతకన్నా ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ప్లీజ్ చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా స్టోరీలోకి వెళ్ళినట్లయితే, అతని మీద మాకు ఎలాంటి బ్యాడ్ ఇంప్రెషన్ లేదు అన్నాడు మేనేజర్. రేపటి నుండి తను మీ దగ్గరికి వర్క్లోకి రాడు అని చెప్పి బయటకి వచ్చి కృష్ణతో మాట్లాడుతూ డ్రైవర్ పోనీ అన్నాడు సాత్విక్. అదంతా చూసిన మౌని చాలా హ్యాపీగా ఫీల్ అయింది. పర్లేదు, బ్రదర్స్ ఎవరు లేకపోవడంతో ఎప్పుడూ నేను ఒకదాన్నే ఉన్నాను అని చాలా బాధపడేది. కానీ కీర్తికి సాత్విక్ గారు దొరకడం చాలా లక్కీ. చాలా కేర్ తీసుకుంటున్నారు. అయినా నేను కాల్ చేసింది కీర్తికి కదా, తను రెస్పాండ్ లేకుండా తను రాకుండా సాత్విక్ గారు వచ్చారంటే మళ్ళీ ఒకసారి కీర్తికి కాల్ చేస్తాను అని కీర్తికి కాల్ చేసింది మౌని. కీర్తి కాల్ లిఫ్ట్ చేసి చెప్పవే అంది. ఏంటి చెప్పేది, నేను కాల్ చేసి లిఫ్ట్ చేసి ఏం మాట్లాడకుండా కాల్ కట్ చేసి సాత్విక్ గారిని పంపించావు నువ్వు, ఎందుకు రాలేదు అంది మౌని. నేను ఫోన్ లిఫ్ట్ చేశానా అనుకుని, నేను వాష్రూమ్లో ఉన్నప్పుడు ఏమైనా చేసిందేమో అనుకుని ఒక్క నిమిషం అని ఫోన్ చెక్ చేసి నేను వాష్రూమ్లో ఉన్నప్పుడు చేసింది, ఏం జరిగి ఉంటుంది అనుకుని ఎందుకు చేసావు ఫోన్ అంది కీర్తి. కాల్ ఎందుకు చేసిందో చెప్పింది మౌని. వాట్, అలా ఎలా చేస్తారు అంది కీర్తి. అందుకే కదా సాత్విక్ గారు వచ్చి వాళ్ళకి ఎలా చెప్పాలో అలా చెప్పి అంకుల్ది ఏ తప్పు లేదు అని ప్రూవ్ చేసి అంకుల్ మళ్ళీ వర్క్లోకి రాడు అని చెప్పి అంకుల్ని తీసుకుని వెళ్ళిపోయాడు అంది మౌని. వాట్, సాత్విక్ వచ్చారా అంది కీర్తి. అవును, వచ్చి అంకుల్ది తప్పు లేదు అని ప్రూవ్ చేసి అంకుల్ని తీసుకుని వెళ్ళారు. అయినా ఇప్పటి వరకు ఫోన్ చూసుకోకుండా ఏం చేస్తున్నావు నువ్వు అంది మౌని. నేను ఫోన్ ఎక్కువ యూజ్ చేయను, నీకు తెలుసు కదా, ఏదైనా కాల్స్ వస్తేనే అటెంప్ట్ చేస్తాను కదా, అందుకే చూడలేదు. నేను వెంటనే నాన్నగారి దగ్గరికి వెళ్ళాలి అంది కీర్తి. అక్కడికే తీసుకొస్తారేమో సాత్విక్ గారు, చూసి అక్కడికి రాకపోతే నువ్వు ఇంటికి వెళ్ళు, లేకపోతే నువ్వు ఇంటికి వెళ్తే అంకుల్ మళ్ళీ అక్కడికి వస్తారు కదా అంది మౌని. సాత్విక్ కృష్ణని ఇంటికి తీసుకువెళ్ళి దింపి ఇంటికి వచ్చేశాడు. ఆలోపు కీర్తి మౌనితో మాట్లాడుతూ ఉంది. సాత్విక్ని చూడగానే ఏం జరిగింది, మా నాన్న ఎక్కడా అంది. మీ నాన్న మీ ఇంటి దగ్గర ఉన్నారు అన్నాడు సాత్విక్. నేను వెంటనే ఇంటికి వెళ్ళాలి, నేను వెళ్తున్నాను అంటూ హడావిడిగా రూమ్లో నుండి బయటకు వెళ్ళిపోయింది కీర్తి. హే వెయిట్, నేను వస్తున్నాను, ఇద్దరం వెళ్దాం అని కీర్తిని ఆపి సాత్విక్ కూడా కీర్తితో వెళ్తూ లక్ష్మికి జరిగిన విషయం చెప్పి వెళ్ళి వస్తాము అన్నారు. సరే నాన్న, జాగ్రత్తగా వెళ్ళిరండి అంది లక్ష్మి. ఇద్దరు కీర్తి ఇంటికి వెళ్ళారు. అప్పటికే కృష్ణని ఏం జరిగిందండి అలా ఉన్నారు అని అడిగింది సునంద.
తను చెప్తే మళ్ళీ కంగారు పడుతుంది, మళ్ళీ ఏదైనా హెల్త్ ఇష్యూ వస్తుంది అనుకుని చెప్పకుండా ఏమీ లేదు, కొంచెం వర్క్ ఎక్కువైందంతే అన్నాడు కృష్ణ. ఏదో జరిగింది అని అర్థమైనా కూడా ఎక్కువగా అడిగి విసిగించకుండా మీకోసం కాఫీ తీసుకొస్తాను అని ఫాస్ట్గా కిచెన్లోకి వెళ్ళి కాఫీ పెట్టుకుని తీసుకువచ్చి ఇచ్చి ఏమీ అడగకుండా అలాగే ఉండిపోయింది సునంద. కీర్తి సాత్విక్లు ఇంట్లోకి వచ్చారు. వాళ్ళని చూడగానే సునంద ఆశ్చర్యంగా వీళ్ళు ఇప్పుడు వచ్చారు అనుకుని అలా అడిగితే బాగుండదు అని, రండి, అయ్యో మీరు ఇప్పుడు వస్తున్నారని ముందే తెలిస్తే హారతి సిద్ధం చేసేదాన్ని, మొదటిసారి ఇంటికి వచ్చారు కదా అంది. ఇప్పుడు ఆ ఫార్మాలిటీస్ ఏం వద్దుమా అంది కీర్తి. మీకోసం కాఫీ తీసుకొస్తాను అని కిచెన్లోకి వెళ్ళింది సునంద. మామ్కి ఈ విషయం తెలిసినట్లేదు కాబట్టి తన ముందు మాట్లాడకుండా లేనప్పుడు మాట్లాడితే అనుకుని సునంద వెళ్ళిన తర్వాత ఏం జరిగింది నాన్న అంది కీర్తి. జరిగింది మొత్తం చెప్పాడు కృష్ణ. ఇంకా వదిలేయండి అంకుల్, మీరేం టెన్షన్ పడకండి, మళ్ళీ ఆంటీకి తెలిస్తే ఆంటీ టెన్షన్ పడతారు, ఆంటీకి ఇంకా తెలియదని నాకు అర్థమైంది కాబట్టి అలాగే వదిలేయండి. మీరు ఇంకా అందులోకి జాబ్కి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు, మీరే షాప్ పెట్టుకోండి, అరేంజ్మెంట్స్ నేను చూస్తాను అన్నాడు సాత్విక్. అయ్యో వద్దు బాబు, వేరే ఇంకెక్కడైనా పని చూసుకుంటాను అన్నాడు కృష్ణ. అలా అంటారేంటి అంకుల్, ఒకవేళ మీరు అబ్బాయి ఉండి తను మీకు షాప్ పెట్టిస్తాను అంటే మీరు వద్దనేవారా? కాదు కదా, మరి ఇప్పుడెందుకు వద్దంటున్నారు? నేనేమైనా పరాయి వాడినా? మీ కూతురు హస్బెండ్ని కదా, నేను ఇస్తే మాత్రం ఎందుకు వద్దంటున్నారు? మీకు కొడుకు అయితే ఒకటి, కూతురు అయితే ఒకటినా? మీ కూతురు ఇస్తే మీరు తీసుకోరా అన్నాడు సాత్విక్. సాత్విక్ అలా మాట్లాడగానే కీర్తి చాలా హ్యాపీగా ఫీల్ అయింది. కృష్ణ ఇంకేం అనలేకపోయాడు. 2 డేస్లో షాప్ అరేంజ్ చేస్తాను, ఆలోపు మీరు రెస్ట్ తీసుకోండి, మంచి ప్లేస్ చూసి తీసుకోవాలి కదా, యాక్చువల్లీ ఇంకా ఫాస్ట్గానే అయిపోతుంది కానీ మీకు రెస్ట్ చాలా అవసరం, అందుకే రెస్ట్ తీసుకోండి అన్నాడు సాత్విక్. అలా ఏం వద్దు, డాడ్ ఏదైనా జాబ్ చూసుకుంటారు, మీరు షాప్ పెట్టించడం వద్దు అంది కీర్తి. అవును బాబు, మీరు షాప్ పెట్టించడం ఏమీ వద్దు, నేను ఏదైనా జాబ్ చూసుకుంటాను అన్నాడు కృష్ణ. మీరు న్యూ షాప్ ఓపెన్ చేస్తున్నారు, అదే ఫైనల్, అంతే, ఇంకేం చెప్పకండి, నేనేం వినను అన్నాడు సాత్విక్. ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే సునంద కాఫీ తీసుకొచ్చి ఇచ్చింది. అందరూ కాఫీ తాగుతున్నారు. నేను షాప్ కోసం ప్లేస్ చూస్తాను అన్నాడు సాత్విక్. షాప్ ఏంటి అంది చిన్నగా సునంద. అంకుల్ని ఎవరి దగ్గర వర్క్ చేయించడం ఎందుకు, న్యూగా మనమే షాప్ పెట్టుకుందాం అని చెప్తున్నాను ఆంటీ, అంకుల్ ఒప్పుకోవట్లేదు, మీరైనా చెప్పండి అన్నాడు సాత్విక్.
అయ్యో, ఇప్పుడు షాపు అదంతా ఎందుకు బాబు, ఉన్న పని చేసుకుంటాడు, ఏం వద్దు అంది సునంద. మీకు అంత ఇష్టం లేకపోతే షాప్ బాగా రన్ అయ్యాక నా మనీ నేను తీసుకుంటాను, కానీ ఇప్పుడు మాత్రం షాప్ పెట్టుకోండి, నేను కరెక్ట్ ప్లేస్ చూస్తాను అన్నాడు సాత్విక్. మొహమాటంగానే ఒప్పుకున్నారు కృష్ణ, సునంద ఇద్దరు. ఇంకా మేము వెళ్ళి వస్తాము అన్నాడు సాత్విక్. సరేమా బాయ్ అంది కీర్తి. అయ్యో అప్పుడే వెళ్తారా, భోజనం చేసి వెళ్ళండి అంది సునంద. లేదమ్మా వెళ్తాము, అత్తయ్య వెయిట్ చేస్తూ ఉంటారు, మళ్ళీ వస్తాన్లే అంది కీర్తి. సరే జాగ్రత్తగా వెళ్ళండి అంది సునంద. సరే అమ్మా బాయ్, నాన్న బాయ్ అని ఇద్దరికి బాయ్ చెప్పి వెళ్ళింది కీర్తి. వెళ్ళొస్తామన్నాడు సాత్విక్. ఇద్దరూ వెళ్ళిపోయారు. కారులో కూర్చున్న తర్వాత మీరు ఇలా చేయడం నాకు అసలు నచ్చలేదు అంది కీర్తి.
ఎందుకలా చైల్డిష్గా బిహేవ్ చేస్తున్నావు? నీకు నచ్చడం లేదు కరెక్టే, కానీ మీ డాడీ ఇప్పుడు ఎంత పెయిన్లో ఉన్నారో నీకు తెలుసా? బయటకి ఎలా మాట్లాడుతున్నా కూడా తన పైన నింద పడింది అని. అంకుల్కి హెల్త్ కూడా సహకరించట్లేదు. ఇంకా ఎన్ని రోజులని వేరే వాళ్ళ కింద వర్క్ చేస్తూ అలా స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు? తన వర్క్ తను చూసుకుంటూ ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇస్తాను అన్నాను. నువ్వెందుకు అలా ఓవర్ రియాక్ట్ అవుతున్నావు అన్నాడు సాత్విక్. మేము ఏ కష్టమైనా పడతాము, కానీ నువ్వు ఇవ్వడం నాకు అవసరం లేదు. నేను మా డాడీని జాగ్రత్తగా చూసుకోగలను. మా డాడీని చూసుకునే బాధ్యత నాది కాబట్టి నేను చూసుకుంటాను అంది కీర్తి. వాళ్ళు హ్యాపీగా ఉండేలా చూసుకునే బాధ్యత నీదైనప్పుడు ఈ కాంట్రాక్ట్ మ్యారేజ్కి ఎందుకు ఒప్పుకున్నావు? నువ్వు కాంట్రాక్ట్ అయిపోగానే నీ బిడ్డతో వెళ్ళిపోవడానికి ఒప్పుకున్నావు. అప్పుడు వాళ్ళు ఎక్కడ హ్యాపీగా ఉంటారు? అంటే నిన్ను చేసుకొని నేను తప్పు చేశానా? తప్పంతా నాదేనా? ఒప్పుకోవడం నా తప్ప? ఎలాగైనా సరే నా పేరెంట్స్కి నేను ఏదో చెప్పుకుంటాను. అది కాంట్రాక్ట్ మ్యారేజ్ అని వాళ్ళకి తెలియకుండా ఏదో ఒకటి చేస్తాను, కానీ నీతో మాత్రం ఉండను అంది కీర్తి. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. Thank you for watching. Please subscribe చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.